రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. పంతొమ్మిదవ విడతకు సంబంధించి మనకు ఏదైతే ఉందో PM కిసాన్ డబ్బులకు సంబంధించి అయితే మనకైతే గుడ్ న్యూస్ అయితే రానే వచ్చిందన్నమాట. మన ఛానల్ని ఎవరైతే కొత్త చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మనకి ఏదైతే ఇప్పుడు PM కిసాన్ డబ్బులు ఉన్నాయో పంతొమ్మిదవ విడత ఇన్స్టాల్మెంట్ ఏదైతే ఉందో కేంద్ర ప్రభుత్వం అయితే మనకైతే ఇదేదైతే ఉందో ఈ రెండు మూడు రోజులలో వచ్చేసి అయితే రైతుల ఖాతాలో ఏవైతే డబ్బులు ఉన్నాయో రెండు వేల రూపాయలు అయితే డబ్బులు అయితే జమ చేయనుందన్నమాట. దీనికి సంబంధించి బడ్జెట్ అయితే సమావేశాలు అయితే జరగడం అయితే జరిగినాయి అన్నమాట. దానిపై అయితే మీకు అయితే ఇప్పుడైతే చర్చిస్తాను. మనకి ఏదైతే PM కిసాన్ ఇన్స్టాల్మెంట్కి సంబంధించి చూసుకున్నట్టయితే ఇప్పుడు మనకి ఏదైతే పద్దెనిమిది విడతలకు పడని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా వచ్చేసి అయితే పంతొమ్మిదో విడతకు సంబంధించి డబ్బులు అయితే పడనున్నాయి అన్నమాట. కేంద్ర ప్రభుత్వం అయితే స్పష్టంగానైతే వివరించడం అయితే జరిగింది. ఎవరైతే ఈకేవైసీ ఇంకా ఎవరైతే ఇంకా పూర్తి చేసుకునే రైతులు ఎవరైతే ఉన్నారో త్వరగా వెళ్ళైతే ఎవరైతే ఈకేవైసీ ఇంకా ఎవరైతే త్వరగా వెళ్ళైతే ఈకేవైసీ అయితే చేసుకోర్రి. ఈకేవైసీ పూర్తి చేసుకున్న రైతులకు అలాగే మనకి ఏదైతే ఉందో అతి త్వరలోనే మనకు ఈ PM కిసాన్ లబ్ధిదారులకు వచ్చేసి అయితే పెంపు ఏదైతే ఉందో నిర్ణయం అయితే కేంద్ర ప్రభుత్వం అయితే పెద్ద నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం అయితే ఇప్పటికైనా మంజూరు అయితే చేయడం అయితే జరిగింది. ఇప్పుడు దీనిపై కూడా మనకు ఏదైతే దేశవ్యాప్తంగా వచ్చేసి ఈ దేశవ్యాప్తంగా స్కీమ్ అన్నమాట. ఈ పెన్షన్దారులందరికీ కూడా ఇది ఒక్క తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి కాదు, ప్రతి ఒక్క రాష్ట్రానికి అయితే ఈ పెన్షన్ ఏదైతే ఉందో PM కిసాన్ డబ్బులు అయితే అందజేయడమే ఏదైతే ఉందో కేంద్ర ప్రభుత్వ లక్ష్యం అన్నమాట. ఇందులోనైతే మార్పులు అయితే చేయనుంది. ఆ మార్పులు చేసి మనకి ఏదైతే ఉందో విధి విధానాలను కూడా రూపొందించుతుందన్నమాట కేంద్ర ప్రభుత్వం. అర్హులు ఎవరైతే ఉన్నారో మనకు ఈ దీనిపై కూడా త్వరలోనే గుడ్ న్యూస్ అయితే రావడం అయితే జరుగుతుంది. మరి ఇది సంగతి. ఈ ఏదైతే ఉందో రెండు వేల రూపాయలు వచ్చేసి అయితే పంతొమ్మిదో విడతకు సంబంధించి నిధులను అయితే విడుదల చేసేలానైతే ప్రభుత్వం అయితే కేంద్ర ప్రభుత్వం అయితే అన్ని రంగాలను అయితే సిద్ధమైతే కావడం అయితే జరిగిందనమాట. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితేనే లైక్ చేయండి. లైక్ బటన్ అయితే కిందనైతే కనబడుతుంది. అలాగే ఇక్కడ చూసుకోవచ్చు, మన ఛానల్ ఎవరైతే ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసి అలాగే బెల్ నోటిఫికేషన్ హాల్లో పెట్టుకున్నట్లయితేనే మేము ఇచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్ ఏవైతే ఉన్నాయో మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు అనమాట. అలాగే మీ ఫోన్ల రూపంలో అయితే నోటిఫికేషన్ రూపంలో అయితే రావడం అయితే జరుగుతుంది. లేటెస్ట్ అప్డేట్స్ అయితే మీరు మిస్ అవ్వద్దంటే తప్పకుండా అయితే ఏదైతే ప్రభుత్వానికి సంబంధించి పథకాలకు సంబంధించి ఏదైతే ఉందో స్కీమ్లకు సంబంధించి మీరైతే మిస్ అవ్వద్దు అనుకుంటే మన ఛానల్ ఎవరైతే కొత్త చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇది సంగతి. Thank you guys, thanks for watching. జై కిసాన్, జై జవాన్.